అందరికీ నమస్కారం. Welcome to Telugu world. Gone Prabhakar Rao అంతే, భయపడ్డాల్లో బెదిరిపోవడాలు లేనేలేవు. అంతా కుల్లం కుల్లా, తెలిసింది తెలిసినట్లు ఉన్నది ఉన్నట్లు చెప్పేస్తారు. కొండకు అరటి పండ్లు ఒడిచినట్లు, బట్టలు ఉతికి తీగపై ఆరేసినట్లు ఫోన్ ట్యాపింగ్లో ఇవాళ సిట్ ఎదుట విచారణకు హాజరయ్యారు. ఎన్నికల ముందు నుంచి ఆయన ఫోన్ కూడా ట్యాప్ చేశారు. ఇది మహా గోప్యత వ్యవహారం. కేసీఆర్ చుట్టూ ఫోన్ వైర్ మెల్లమెల్లగా చుట్టుకుంటుంది. మొత్తం 615 మంది రాజకీయ నాయకులు, అధికారులు, మీడియా నేతలు, సినీ నటులు, వ్యాపారవేత్తలు, కొంతమంది పౌర హక్కుల నేతలు తదితరులు ఫోన్లను ట్యాప్ చేశారు. ఇందులో ప్రధాన సూత్రధారి ప్రభాకర్ రావు. నోరు మెదపకపోయినా ఇప్పటికే పూర్తి ఆధారాలు సమీకరించినట్లుగా సమాచారం. ఇక ప్రణీత్ రావు తదితరులు అప్రూవర్లుగా మారడంతో మొత్తానికి కొలికొచ్చేస్తుంది. మాజీ డీజీపీ చుట్టే కథ తిరుగుతోంది. ఆ కథ వెనుక ఉన్నది కేసీఆర్, వారి కుటుంబ సభ్యులే కీలకమని చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు ప్రపంచంలోనే ఇలా ఫోన్ ట్యాపింగ్ కేసులు వెలుగులోకి రావడం ఇది మూడోసారి. గతంలో 1972లో అమెరికాలో రిపబ్లికన్ పార్టీ ఎన్నికల ముందు గెలుపు కోసం ఫోన్ ట్యాపింగ్ చేసి దొరికిపోయింది. ఇండియాలో 1988లో కర్ణాటకలో అప్పటి రామకృష్ణ హెగ్డే ప్రభుత్వం ఇలాంటి కేసులో ఇరుక్కుంది. ఇక 2023లో కేసీఆర్ ఈ కేసులో ఇరుక్కున్నారు. గోనె ప్రకాష్ రావు అప్పుడెప్పుడో 1983లో సంజయ్ విచార్ మంత్ స్వతంత్ర అభ్యర్థిగా పెద్దపల్లి ఎమ్మెల్యేగా గెలిచారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆర్టీసీ చైర్మన్గా పనిచేశారు. అలాగే అంతకు మించి ఆయన ఏం చేయకపోయినా ఎప్పుడూ కూడా వార్తల్లో ఉంటూనే ఉంటాడు. ఏదైనా సరే సూటిగా మాట్లాడతారు. కుండబద్దలు కొట్టినట్లే ఉంటుంది. 1982 నుంచి 2005 వరకు ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉండి అన్నీ గమనిస్తూ ప్రతి ఒక్కరి తప్పుల చిట్టా ఆయన మైండ్లో పెట్టుకున్నారు. ఇవాళ సిట్ విచారణ తర్వాత ఆయన బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు. ఇక ఈ కేసులోంచి కేసీఆర్ను ఎవరూ కాపాడలేరు అని ఆయన జోస్యం చెప్పేశారు. అయితే ప్రభాకర్ రావు ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా నిజాలు చెప్పక తప్పదని, జూలై 5 తర్వాత ఆయన్ని అరెస్ట్ చేస్తారని అన్నారు. ప్రధాని కావాలనే లక్ష్యంతో కేసీఆర్ పార్టీని బీఆర్ఎస్గా మార్చి చుట్టుపక్కల రాష్ట్రాలు పర్యటిస్తూ ఇక్కడ అందరి ఫోన్లు ట్యాప్ చేయించి పూర్తిగా ఇరుకుపోయారని గోనె ప్రభాకర్ రావు తెలిపారు. ఇక మూడోసారి ఎలాగైనా అధికారంలోకి వస్తామనే నమ్మకంతోనే పెద్దగా జాగ్రత్తలు తీసుకోలేదని, ఆ నిర్లక్ష్యం వల్ల ఇప్పుడు ఇరుక్కుపోయారని ఆయన వివరిస్తున్నారు. ఇక కేంద్రం జోస్యం చేసుకొని చిత్తశుద్ధితో ఈ కేసును సిబిఐకి అప్పగించాలని, ఇందుకు స్థానిక బీజేపీ నేతలు కృషి చేయాలని కోరారు. ఇక గోనె ప్రకాష్ రావుకు ఇక్కడే కాదు, అమెరికాలోనూ మన తెలుగు వారిలో అమితమైన క్రేజ్ ఉంది. తానా ఆటా సంస్థలు నిర్వహించే పొలిటికల్ సెషన్స్లో ప్రతి ఏటా ప్రకాష్ రావు ప్యానెల్ స్పీకర్గా ఉండి తీరాల్సిందే. ఇక ప్రకాష్ రావు మాటలు కూడా అంతే. అయితే ఆయన ప్రసంగాలు ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. రాజకీయాల్లో ఇలాంటి నేతల అవసరం ఉంది. కానీ ఇలాంటి వారికి పార్టీలు సీట్లు ఇవ్వరు, ఇచ్చిన ప్రజలు గెలిపించరు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు చాలా నిక్కచ్చిగా ఉంటారు, నిజాయితీగా మాట్లాడతారు, డబ్బులు పంచరు. అది మన జనానికి నచ్చదు.